Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన 17వ భాగాన్ని వినిద్దాం. వంశీ శ్రీని హగ్ చేసుకుని తన స్నేహాన్ని యాక్సెప్ట్ చేశాడు. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ యోగేష్, లావణ్య, ప్రియ పైకి నవ్వుతూ లోపల మాత్రం మండిపడుతున్నారు. ఎలా వీళ్ళని విడగొట్టాలా అని తెగ చించేస్తున్నారు. యోగేష్ మనసులో, రేయ్ వంశీ, నన్నే కొడతావా? నిన్ను వదిలిపెట్టనురా. నిన్ను ఆ తారని అవమానించకపోతే నా పేరు యోగేషే కాదు అని శ్రీ వైపే చూస్తూ, ఆ వంశీ తార కోసం ఫ్రెండ్ అయినా నన్నే కొట్టావు కదరా, నాకు టైం వస్తుంది శ్రీ, అప్పుడు చూపిస్తా యోగేష్ అంటే ఏంటో అని అనుకున్నాడు. ఈ శ్రీ ఏం ఆలోచిస్తున్నాడో తెలియడం లేదు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలియడం లేదు. కానీ ఏదో ఉంది, సమయం వచ్చినప్పుడు కానీ ఏదీ తెలియదు అని లావణ్యతో చిన్నగా మాట్లాడుతుంది ప్రియ. లావణ్య సైలెంట్గా ఉండు అంటుంది. ఏంటి మీ ఇద్దరు గుసగుసలు అన్నాడు యోగేష్. ఏమీ లేదు అన్నది లావణ్య. రేయ్ యోగేష్, ఏంటి ముగ్గురు అక్కడే నిలబడ్డారు, వచ్చి వంశీకి సారీ చెప్పరా అన్నాడు శ్రీ. హిహిహి అని వంశీ సారీరా అని తారకి అనన్య కూడా సారీ చెప్పాడు యోగేష్. టైం ఎప్పుడూ ఒకేలా ఉండదురా వంశీ, ఇప్పుడు ఇది నీ టైం, నాకు టైం వస్తుంది, అప్పుడు చూపిస్తా నేనేంటో, కాస్త ఓపిక పట్టు అని మనసులో అనుకున్నాడు. ప్రియా, లావణ్య కూడా సారీ చెప్పారు. వంశీ లేట్ అవుతుంది రా వెళ్దామిక అన్నది తార. సరే పదండి మేం కూడా బయలుదేరుతాం అని అనన్య, గీత హాస్టల్కి వెళ్ళారు. తార ఇంటికి వెళ్ళిపోయింది. లావణ్య, ప్రియా కూడా వెళ్ళారు. వంశీ, నువ్వు కిరణ్ రూమ్కేనా అన్నాడు శ్రీ. అవునరా, ఏదైనా పని ఉందా అన్నాడు వంశీ. ఈవినింగ్ ఫ్రీగా ఉంటే బయటికి ఏమైనా వస్తారేమో అని. ఫ్రీనేరా, ఎక్కడ కలుద్దాం అన్నాడు వంశీ. ఈవినింగ్ మీ రూమ్ దగ్గరికి వస్తాన్రా, అప్పుడు ప్లాన్ చేద్దాం ఎక్కడికి వెళ్ళాలో. రే గౌతమ్, యోగేష్ మీరు కూడా వంశీ వాళ్ళ రూమ్ దగ్గరికి వచ్చేయండి అన్నాడు. గౌతమ్, యోగేష్ సరేరా అన్నారు. అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయారు. అలా డేస్ బిజీగా 6 క్లాసులు 3 ల్యాబులతో గడిచిపోతుంది. ఆ రోజు సండే, టైం 7 గంటలైంది. తారా నిద్రపోతూ ఉంది. సడన్గా ఫోన్ మోగింది. అబ్బా ఎవరు ఇంత పొద్దున్నే అని పేరు చూడకుండానే ఫోన్ లిఫ్ట్ చేసి విసుగ్గా హలో అంది. హలో తారా అంది గీత. హలో గీత, ఏంటే ఇంత పొద్దున్నే ఫోన్ చేశావు? కంగారు కంగారుగా తారా, అనన్య అనన్య ఏమైందే సరిగ్గా చెప్పాడు అంటుంది తారా. అనన్యకి ఏమైందో తెలీదు, మార్నింగ్ ఎంత లేపుతున్నా లేవడం లేదు అన్నది గీత. ఏయ్ ఏం అయ్యుండదులేవే, దాని మొద్దు నిద్ర కదా, కాస్త గట్టిగా లేపు అన్నది తార. లేపానే, ఎంత లేపినా లేవట్లేదు, నాకు భయంగా ఉంది, రాత్రంతా ఎందుకో ఏడుస్తూనే ఉంది, అడిగితే ఏం చెప్పలేదు, నువ్వు త్వరగా రా అన్నది గీత. సరే సరే వస్తున్నాను, నువ్వేమి కంగారు పడద్దు, అయినా తనని లేపడానికి ట్రై చేస్తూ ఉండు, ఇంతకీ ఫోన్ చేసావా వంశీకి అన్నది తార. లేదే, ముందు నీకే చేశాను అన్నది గీత. సరే నేను చేస్తాలే, ముందు దాన్ని లేపడానికి ప్రయత్నించు అన్నది తార. గీత అన్నది. వంశీకి ఫోన్ చేసింది తార. హలో ఎవరు అన్నాడు వంశీ.
ఏరా ఇంకా నిద్ర లేవలేదా? నైట్ ఫుల్గా వేసి పడుకున్నావా ఏంట్రా అన్నది తార. అదేం లేదు, కానీ నువ్వేంటి ఇంత పొద్దున్నే ఫోన్ చేసి చావ కొడుతున్నావు? నువ్వు అర్జెంటుగా గీత వాళ్ళ హాస్టల్ దగ్గరికి వచ్చేయి అన్నది తార. ఆ దెయ్యానికి ఏమైంది అన్నాడు వంశీ. నువ్వు నోరు మూసుకునిరా, నేను వెళ్తున్నాను అన్నది తార. సరే నువ్వు పద, 15 నిమిషాల్లో అక్కడ ఉంటాను అని. రే కిరణ్ లేరా, గీత వాళ్ళ హాస్టల్కి వెళ్ళాలంట, తార అర్జెంటుగా రమ్మంది, లేచి రెడీ అవ్వు వెళ్దాం అని కిరణ్ని తీసుకుని వచ్చాడు వంశీ. వీళ్ళు వచ్చిన 5 మినిట్స్కి తార వచ్చింది. రే మీరు ఇక్కడే ఉండండి, నేను హాస్టల్ లోపలికి వెళ్తున్నాను. అసలు ఏమైందే అని అడిగాడు వంశీ. వచ్చి చెబుతాను, మీరు మాత్రం ఇక్కడ నుండి కదలొద్దు. సరే త్వరగా వెళ్ళిరా అని అక్కడ ఒక బెంచి ఉంటే ఇద్దరూ దాని మీద కూర్చున్నారు. తార హాస్టల్లోకి వెళ్ళింది. లేవలేదా అని గీతను అడిగింది. గీత లేవలేదని చెప్పింది. ఇద్దరు చిన్నగా అనన్యని చెరువు వైపు పట్టుకుని వంశీ వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చారు. వంశీ కూడా అనన్యని చూసి టెన్షన్ పడ్డాడు. తనని బైక్ మీద తీసుకుని వెళ్ళడం కష్టమని క్యాబ్ బుక్ చేశాడు. క్యాబ్ రాగానే తార, గీత అనన్యతో క్యాబ్లో కూర్చున్నారు. తార బైక్ కిరణ్ ఇచ్చింది తీసుకురమ్మని. అందరూ హాస్పిటల్కి వచ్చారు. కిరణ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి నర్స్తో చెప్పి స్ట్రెచర్ తీసుకుని వచ్చాడు. హాస్పిటల్కి తీసుకెళ్ళగానే డాక్టర్ చెకప్ చేసి బీపీ బాగా డౌన్ అయింది, ఎందుకో స్ట్రెస్ ఫీల్ అయినట్టుంది, అందుకే స్పృహ లేకుండా పడిపోయారు, చాలా వీక్గా ఉన్నారు, సో సెలైన్ పెడదాం, ఒక 2 hours 3 అవర్స్లో స్పృహ వస్తుంది, మీరు టెన్షన్ పడకండి, అలా వెళ్ళి కూర్చోండి అని చైర్ వైపు చూపించాడు డాక్టర్. అందరూ బయట ఉన్న చైర్స్లో కూర్చొని అనన్య ఎప్పుడు స్పృహలోకి వస్తుందా అని చూస్తూ ఉన్నారు. అనన్య స్పృహలోకి వచ్చాక నర్సు వెళ్ళి డాక్టర్ని పిలిచింది. డాక్టర్ చెక్ చేసి మరేం పర్లేదు, 2 days rest తీసుకుంటే సరిపోతుంది అని చెప్పాడు. ఓకే డాక్టర్ అన్నాడు వంశీ. చూస్తుంటే స్టూడెంట్స్ లాగా ఉన్నారు, ఏం చదువుతున్నారు అన్నాడు డాక్టర్. మెడిసిన్ డాక్టర్ అన్నాడు వంశీ. కాబోయే డాక్టర్స్ అయ్యుండి ఎలా హెల్త్ పట్ల జాగ్రత్తగా ఉండాలో తెలీదా అమ్మా అన్నాడు అనన్యం చూస్తూ. ఇక మీదట జాగ్రత్తగా ఉంటుందిలేండి డాక్టర్ అన్నది తార. 4 days ఈ మెడిసిన్స్ వాడండి. Thank you doctor అని అందరూ బయటికి వచ్చారు. వంశీ అనన్యని మా ఇంటికి తీసుకుని వెళ్తాను, అమ్మ ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకుంటుంది అన్నది తార. వద్దులే తార, నేను హాస్టల్కి వెళ్తాను, జాగ్రత్తగా ఉంటానులే, అయినా గీత కూడా ఉంటుందిగా అన్నది అనన్య. నోరు మూసుకుని మా ఇంటికి పద గీత, నువ్వు వంశీతో హాస్టల్కి వెళ్ళి నీవి అనన్యవి ఇద్దరి డ్రెస్సెస్ ప్యాక్ చేసుకునిరా అన్నది తార. నేనెందుకే, అనన్య సెట్ అయ్యేంత వరకు ఇద్దరు మా ఇంట్లోనే ఉంటారు అని మూర్తిగారికి ఫోన్ చేసి చెప్పింది విషయం. మూర్తిగారు సరే అన్నారు. నాన్న కూడా ఓకే అన్నారు. వంశీ నువ్వు గీతని తీసుకుని వెళ్ళు. గీత తార చెప్పింది విను, పద వెళ్దాం అన్నాడు వంశీ. వంశీ గీత హాస్టల్కి వెళ్ళారు. కిరణ్ తారని అనన్యని తీసుకుని తార వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. తార వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి సుధా రూమ్ రెడీ చేసింది. తార అనన్యని రూమ్కి తీసుకెళ్ళి పడుకోబెట్టి వచ్చింది. అమ్మ, కిరణ్ వంశీ కూడా ఇక్కడే భోంచేసి వెళ్తారు అన్నది తార. వద్దులే తార, మేం బయట మెస్లో తింటాం, ఆంటీ మీకెందుకు శ్రమ అన్నాడు. భలే వాడివే కిరణ్, అందులో శ్రమ ఏముంది, మీ ఆంటీకి ఎలాగో మాకు చేస్తుంది కదా, కాకపోతే కాస్త ఎక్కువ చేస్తుంది, నువ్వేం ఫీల్ అవ్వద్దు అన్నాడు మూర్తి.
మీ అంకుల్ చెప్పారుగా కిరణ్, దానికి ఇంకా తిరుగులేదు అన్నది సుధా. కొంతసేపటికి గీత, వంశీ కూడా వచ్చారు. అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇంతలో అనన్య రూమ్ నుండి చిన్నగా కిందికి దిగి వచ్చింది. తార అనన్యను చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకుని, నన్ను పిలిస్తే నేను వచ్చేదాన్ని కదా, ఎందుకు వచ్చావు అంది. రూమ్లోనే ఉంటే నాకు ఇంకా నీరసంగా ఉంటుంది, మీరందరితో ఉంటే కాస్త బాగుంటుందని వచ్చాను అన్నది అనన్య. అసలు ఉన్నట్టుండి ఏమైందే నీకు అన్నది గీత. అనన్య మౌనంగా ఉంది. ఇప్పుడు అడిగి మళ్ళీ తనని బాధ పెట్టడం ఎందుకు గీత, కాస్త తనకి నయం అవ్వని అన్నాడు మూర్తి. అంకుల్ చెప్పింది కరెక్టే గీత, ఇప్పుడు అనన్యని అవన్నీ అడగొద్దు, తర్వాత నిదానంగా అడుగుదాం అని చిన్నగా గీతకి మాత్రం వినపడేలా అన్నాడు వంశీ. తర్వాత మాట్లాడుకుందరు కానీ ముందు భోజనానికి రండి, ఇప్పటికే చాలా లేట్ అయింది అంది సుధా. తార, గీత అన్ని టేబుల్ మీద సర్దారు. అందరూ వచ్చి భోజనానికి కూర్చున్నారు. అనన్య తినడానికి కష్టపడుతుంటే సుధా తినిపించింది. అనన్యకి కంట్లో నీళ్లు తిరుగుతున్నాయి. అయ్యో ఏమైంది అనన్య, కూర కారంగా ఉందా అన్నది. లేదంటే అమ్మ గుర్తొచ్చింది అన్నది అనన్య. అయ్యో బంగారు తల్లి, నన్ను మీ అమ్మలాగే అనుకో, ఏడవకు, కళ్ళు తుడుచుకో, నీకు ఎప్పుడు అలా అనిపించినా ఇక్కడికి వచ్చే. వంశీ, కిరణ్ భోంచేసి వాళ్ళకి రూమ్కి వెళ్ళిపోయారు. గీత, తారా నేను అనన్య దగ్గర పడుకుంటాను, మిడ్ నైట్ ఏదైనా అయితే పక్కనుంటే మంచిది కదా అన్నది గీత. సరే వెళ్ళి పడుకోండి, మార్నింగ్ కాలేజ్కి వెళ్ళాలి కదా. అనన్య నువ్వు మాత్రం 2 డేస్ ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోవాలి అన్నది తార. అది కాదు, ఇంట్లో ఉంటే బోరుగా ఉంటుంది, నేను వస్తాను అన్నది అనన్య. ఏం అక్కర్లేదు, ఇంట్లో అమ్మ ఉంటుంది, నీకు మంచి టైంపాస్, ఇంకేమీ మాట్లాడకుండా వెళ్ళి పడుకోండి, గుడ్ నైట్ అన్నది తార. గీత, అనన్య గుడ్ నైట్ చెప్పేసి వెళ్ళి పడుకున్నారు. మార్నింగ్ 5 గంటలైంది. తారా లేచి ఒక 1 అవర్ మెడిటేషన్ చేసుకుని కిందికి వచ్చింది. మూర్తిగారు జాగింగ్కి వెళ్ళారు. సుధా పూజ చేస్తుంది. తారా కిచెన్లోకి వెళ్ళి తనకి సుధకి కాఫీ కలిపింది. సుధా పూజ నుండి రాగానే కాఫీ ఇచ్చి తను తీసుకుని కాసేపు పేపర్ చదివి సుధకి హెల్ప్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. బ్రేక్ఫాస్ట్ రెడీ అయ్యాక ఫ్రెష్ అవడానికి వెళ్తూ గీత లేచిందా లేదా అని చూసింది. గీత అప్పటికే లేచి రెడీ అయ్యి బ్యాగ్ సర్దుకుంటుంది. గీత, అనన్య లేవలేదా? సర్లే పడుకొని, నువ్వు రెడీ అయితే కిందికి వెళ్ళు, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తా అన్నది తార. హా సరే తార అన్నది గీత. తార రెడీ అయ్యి వచ్చేటప్పటికి మూర్తిగారు హాల్లో కూర్చుని గీతతో ఏదో మాట్లాడుతున్నారు. తార వచ్చాక ఇద్దరు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి సుధకి మూర్తిగారికి బాయ్ చెప్పి స్కూటీ మీద కాలేజీకి బయలుదేరారు. తార గీత వెళ్ళాక సుధా మూర్తిగారికి టిఫిన్ పెట్టింది. సుధా, అనన్య లేచిందా అని అడిగాడు మూర్తి. మీరు తిన్నాక వెళ్ళి లేపుతానులేండి అన్నది. తిన్నాక సుధా అనన్యని లేపడానికి వెళ్ళింది. అనన్య, లేమ్మా టైం 9 అవుతుంది, లేచి కాస్త తిను, ట్యాబ్లెట్స్ కూడా వేసుకోవాలి కదా అన్నది సుధా. సారీ ఆంటీ, బాగా నిద్ర పట్టేసింది. తారా గీత ఏరి అన్నది అనన్య. వాళ్ళు కాలేజీకి వెళ్ళిపోయారమ్మా అని చెప్పి అనన్య వాష్రూమ్కి తీసుకుని వెళ్ళింది సుధా. అనన్య ఫ్రెష్ అయ్యి వచ్చాక అనన్యని తీసుకుని కిందికి వచ్చి టిఫిన్ పెట్టింది. అనన్య తిన్నాక ట్యాబ్లెట్స్ ఇచ్చి వేసుకోమంది.
అమ్మ అనన్య ఇలారా అన్నాడు మూర్తి. అనన్య వచ్చి మూర్తి గారి పక్కన కూర్చుంది. ట్యాబ్లెట్స్ వేసుకున్నావా అని అడిగారు. హా అంకుల్, మీకు ఆఫీస్ లేదా అని అడిగింది. మధ్యాహ్నం నుండి వెళ్తాన్రా అన్నాడు మూర్తి. అవునా అంకుల్? సుధా కూడా వచ్చి కూర్చుని అనన్య అసలు ఏమైందిరా, నీకు ఇష్టమైతేనే చెప్పు అని అడిగింది. అదేం లేదా అంటే అమ్మ గుర్తొచ్చింది అన్నది అనన్య. ఒకసారి అమ్మ దగ్గరికి వెళ్ళిరా, అంతే కదా, నీ బెంగ కూడా తీరిపోతుంది. అనన్య బాధగా, అమ్మ లేదా అంటే నా చిన్నప్పుడే చనిపోయింది, నిన్న అమ్మ చనిపోయిన రోజు బాగా గుర్తొచ్చింది. అయ్యో నా బంగారు తల్లి, బాధపడకమ్మా అని ఎలా చనిపోయారు అని అడిగింది. స్లో పాయిజన్ ఇవ్వడం వల్ల ఆంటీ అన్నది అనన్య. అయ్యో అసలు ఏం జరిగిందిరా అన్నది సుధా. అమ్మ పేరు రాధ, నాన్నగారి పేరు కృష్ణ అంటూ సుధకి మూర్తి గారికి చెబుతుంది. Radha degree second year, Krishna గారు MBA first year. ఇద్దరు గాఢంగా ప్రేమించుకున్నారు. ఇద్దరు స్టడీస్ కంప్లీట్ అయ్యాక ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. అనుకున్నట్టే ఇద్దరు స్టడీస్ కంప్లీట్ అయ్యి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. రాధ వాళ్ళ నాన్నగారు చదువు ఎలాగో పూర్తయింది కదా అని సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. రాధకి భయం వేసి కృష్ణ గారితో చెప్పింది. నువ్వేమీ బాధపడకు రాధా, నేను ఇంట్లో మాట్లాడి మీ ఇంటికి సంబంధం మాట్లాడడానికి మా వాళ్ళని తీసుకుని వస్తాను అన్నాడు కృష్ణ. మన పెళ్ళికి మీ ఇంట్లో ఒప్పుకుంటారా కృష్ణ అన్నది రాధ. అదంతా నేను చూసుకుంటాను, నువ్వు నా గురించి మాత్రమే ఆలోచించు అన్నాడు కృష్ణ. రాధ సిగ్గుపడుతూ అంటూ కృష్ణ గుండెల్లో తలదాచుకుంది. మన ఫస్ట్ నైట్ కోసం కాస్త దాచిపెట్టుకో బంగారం అన్నాడు కృష్ణ. నీకు అసలు సిగ్గులేదు కృష్ణ, హహహ అని గట్టిగా నవ్వి అమ్మ వాళ్ళతో మాట్లాడి మంచి రోజు చూసుకుని మీ ఇంటికి వస్తాం సరేనా, ఇక నేను వెళ్ళి రానా అన్నాడు కృష్ణ. రాధ కూడా సరే అనన్నది. కృష్ణ కాస్త నవ్వుతూ పంపించు బంగారం అని రాధ నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. రాధ నవ్వుతూ కృష్ణని పంపించి తను కూడా ఇంటికి వెళ్ళింది. కృష్ణ ఇంటికి రాగానే అమ్మ నాన్నకి విషయం చెప్పాడు. అంతే, జగన్నాథం గారు కృష్ణ తండ్రి ఎంత ఎత్తున ఎగిరిపడ్డాడో రాజేశ్వరి గారు కృష్ణ తల్లి కూడా ఒప్పుకోలేదు. కోటీశ్వరుడైన కృష్ణకి ఒక పేదింటి అమ్మాయిని చేసుకోవడానికి ససేమిరా ఒప్పుకోలేదు. నేను రాధని తప్ప ఇంకెవరిని చేసుకోను అన్నాడు కృష్ణ. ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వను అన్నాడు జగన్నాథం. నాకు మీ ఆస్తి అక్కర్లేదు, నేను సంపాదించగలను అని వెళ్ళిపోయాడు కృష్ణ. రాధ వాళ్ళింట్లో కూడా ఒప్పుకోకపోయేసరికి రాధని ఒప్పించి గుడిలో పెళ్లి చేసుకుని తర్వాత రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్ రిజిస్టర్ చేయించాడు. రాధ ఇంట్లో నుండి వెళ్ళి తమ పరువు తీసిందని రాధతో తమ సంబంధ బాంధవ్యాలు తెంపుకున్నారు. ఇటు కృష్ణ వాళ్ళ ఇంట్లో కూడా కృష్ణ పెళ్లి చేసుకుని ఇంటికి వస్తే జగన్నాథం గారు వాళ్ళని ఇంట్లోకి కూడా రానివ్వలేదు. ఇద్దరు ఫ్రెండ్స్ సాయంతో వేరే ఊరు వచ్చి చాలా కష్టపడ్డారు. ఒక సంవత్సరం తర్వాత కృష్ణ బిజినెస్ స్టార్ట్ చేశాడు. కొంచెం కొంచెంగా దాన్ని డెవలప్ చేశాడు. ఇప్పుడు వాళ్ళకి డబ్బుకి కొదవలేదు. కృష్ణ బాగా సంపాదించాడు. కానీ ఒకటే దిగులు, 5 ఏళ్ళు అవుతున్నా పిల్లలు లేరన్న బాధ. ఒకరోజు ఉదయం కృష్ణ ఆఫీస్కి రెడీ అయ్యి టిఫిన్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాడు. రాధ కృష్ణకి వడ్డిస్తూ కళ్ళు తిరిగినట్టు అనిపించి టేబుల్ని పట్టుకుంది.
ఏమైందా అని తల ఎత్తి చూసిన కృష్ణకి కింద పడిపోతున్న రాధ కనిపించింది. వెంటనే లేచి రాధని పడకుండా పట్టుకుని బెడ్రూమ్కి తీసుకెళ్లి పడుకోబెట్టి డాక్టర్కి ఫోన్ చేశాడు. డాక్టర్ వచ్చి చెక్ చేసి, కంగ్రాట్స్ కృష్ణ గారు, మీ వైఫ్ ప్రెగ్నెంట్, మీరు తండ్రి కాబోతున్నారు, ఒకసారి హాస్పిటల్కి తీసుకురండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయింది. కృష్ణ గారు డాక్టర్ని పంపించేసి రాధ దగ్గరికి వచ్చి గట్టిగా హత్తుకొని, thank you Radha, thank you very much అని రాధ ముందున ముద్దు పెట్టుకున్నాడు. రాధని కాలు కింద కూడా పెట్టనివ్వకుండా చూసుకుంటున్నారు. ఇంట్లో అన్ని పనులకి రాజమ్మని పెట్టాడు. కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు కృష్ణ. రాధ తల్లి కాబోతుందని రాధ అమ్మా నాన్నకి చెప్పి పంపించాడు. కానీ రాధ వాళ్ళ నాన్న మా అమ్మ ఎప్పుడో చనిపోయిందని చెప్పాడు. రాధకి తెలిస్తే బాధపడుతుందని తనకి తెలియనివ్వలేదు. జగన్నాథం గారి దగ్గరికి వెళ్ళి రాధ తల్లి కాబోతుందని చెప్పాడు. కానీ జగన్నాథం గారు కృష్ణ చెప్పేది వినిపించుకోకుండా లోపలికి వెళ్ళిపోయారు. రాజేశ్వరి గారు భర్త మాటకి ఎదురు చెప్పలేక బాధపడుతూ జగన్నాథం గారు వెనకే వెళ్ళింది. ఇక చేసేది ఏమీ లేక కృష్ణ గారు వెనుదిరిగారు. రాధ తను బాధపడడం కృష్ణగారు చూస్తే బాధపడతారని లోపలే బాధపడుతుంది. రాధకి నెలల నిండి 9వ నెల పుట్టింది. కృష్ణగారు చుట్టుపక్కల వారిని, ఆఫీసు వారిని పిలిచి గ్రాండ్గా రాధకి సీమంతం జరిపించాడు. ఒకరోజు నైట్ రాధకి నొప్పులు స్టార్ట్ అయ్యాయి. కృష్ణగారు రాధని హాస్పిటల్కి తీసుకుని వచ్చారు. ఆపరేషన్ థియేటర్ ముందు కృష్ణగారు టెన్షన్గా అటు ఇటు తిరుగుతున్నారు. కొంతసేపటికి నర్సు వచ్చి మీకు పాప పుట్టిందని చెప్పింది. రాధని రూమ్కి షిఫ్ట్ చేశాక లోపలికి వెళ్ళాడు. రాధ మగతగా పడుకొని ఉంది. కృష్ణగారు తన తలని మరి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. రాధ కళ్ళు తెరిచింది. ఇంతలో నర్సు పాపను తెచ్చి కృష్ణగారికి చెప్పింది. రాధ పాపను చూడు, ఎంత బాగుందో, అంతా నీలాగే ఉంది అన్నాడు కృష్ణ. రాధ చిన్నగా నవ్వింది. 3 రోజుల తర్వాత పాపను తీసుకుని ఇంటికి వచ్చారు. రాజమ్మ వచ్చి ముగ్గురికి దిష్టి తీసింది. పాప బోసి నవ్వులు చూసి రాధాకృష్ణ గారు మురిసిపోయేవాళ్ళు. అలా డేస్ పాస్ అవుతున్నాయి. మంచి రోజు చూసి పాపకి అనన్య అని నామకరణం చేశారు. పాప ఎదిగే కొద్దీ కృష్ణ గారు బిజినెస్ డెవలప్ అవుతూ వచ్చింది. కోట్లు సంపాదించారు. అనన్య స్కూల్లో జాయిన్ చేశారు. చాలా యాక్టివ్గా ఉండేది. స్కూల్లో టీచర్స్ మెచ్చుకునేవాళ్ళు. వాళ్ళ లైఫ్ చాలా సంతోషంగా గడిచిపోతుంది. ఇప్పుడు అనన్య 8th class. ఒకరోజు కృష్ణగారి మేనత్త మంజుల ఏడుస్తూ వచ్చింది. కృష్ణ కృష్ణ అంటూ. రండి పిన్నిగారు, రా సుజి, ఎలా ఉన్నారు అంటూ రాధ లోపలికి పిలిచింది. ఏదో ఇలా ఉన్నానమ్మా, కృష్ణ లేడా ఇంట్లో అన్నది మంజుల. ఉన్నారు పిన్ని, ఆఫీస్కి రెడీ అవుతున్నారు. సుజీకి ఏమైనా సంబంధాలు చూస్తున్నారా పిన్నిగారు అన్నది. అందరికీ నీలాంటి అదృష్టం ఉంటుందా రాధా? ఏదో మా కృష్ణని చేసుకోబట్టి నీకు ఈ అదృష్టం పట్టింది, కానీ అన్నీ బాగుంటే మా సుజతని చేసుకోవాల్సింది వాడు, మధ్యలో నువ్వు వచ్చి ఎగరేసుకుపోయావు. ఆ మాటలకి రాధా బాధపడింది. ఇంతలో కృష్ణగారు వచ్చారు. కృష్ణని చూడగానే మంజుల మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేసింది. అయ్యో అత్త, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు కృష్ణ. ఏం చెప్పనురా మా బాధలు, మీ మామయ్య ఫ్రెండ్స్తో కలిసి ఏదో బిజినెస్ చేశారు. వాళ్ళు మీ మామయ్యని మోసం చేసి ఇప్పుడు ఆయన్ని జైలు పాలు చేశారా. ఎలాగైనా మీ మామయ్యని కాపాడరా, నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారా అన్నది మంజుల. సరేలే అత్తయ్య, విషయం ఏంటో నేను కనుక్కుంటాలే, నువ్వేం కంగారు పడద్దు.
నాకు ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను సాయంత్రం వచ్చి మాట్లాడతాను అన్నాడు కృష్ణ. ఏమండి టిఫిన్ చేసి వెళ్ళండి అన్నది రాధ. టైం లేదు రాధ, ఇప్పటికే లేట్ అయింది, నేను ఆఫీస్లో తెచ్చుకొని తింటాలే, బాయ్, టేక్ కేర్ అని వెళ్ళిపోయాడు. పిన్నిగారు సుజీ రండి టిఫిన్ చేద్దురు అన్నది. మంజుల సుజిత డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. మూడు రకాల టిఫిన్లు చూసేటప్పటికి మంజుల కడుపు మండిపోయింది. అవునులే, దాందేం పోయింది, నా అల్లుడు సంపాదించి తెచ్చిపోస్తుంటే లెక్క లేకుండా తగలబెడుతుంది. నా కూతురు అనుభవించాల్సిన రాజభోగం ఇది, అనుభవిస్తుంది అని మనసులో అనుకుంది. మంజుల రాజమ్మని చూసి, పని మనిషి ఉందా? అయినా ఇద్దరికీ ఏం పని ఉంటుంది, పని మనిషి ఒక దండగా. ఈ రోజుల్లో ఇంటిడి చాకిరీ ఒక్కలమే చేసేవాళ్ళం మా రోజుల్లో, ఇప్పుడంతా సుకుమారంగా తయారయ్యారు అన్నది మంజుల. అబ్బబ్బా అమ్మా, మీ రోజుల్లో జాయింట్ ఫ్యామిలీస్ కాబట్టి అందరూ కలిసి పనిని షేర్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఉన్న బిజీ షెడ్యూల్లో ఒక్కరే ఇంటి పనంతా చేయలేరు, అందుకే ప్రతి ఒక్కరూ పని మనిషిని పెట్టుకుంటున్నారు అన్నది సుజిత. నాకు పాప పనులు ఆయన పనులు చేసేటప్పటికి టైం సరిపోతుంది. టైంకి వాళ్ళకి అన్నీ అందించాలంటే నాకు కుదరడం లేదు. అయినా రాజమ్మ పాప పుట్టక ముందు నుండి ఉంది. రాజమ్మని మేము ఎప్పుడు పని మనిషిలాగా చూడలేదు, మాతో బాగా కలిసిపోయింది. తనకు ఎవరు లేరు, అందుకే మా దగ్గరే ఉంది అన్నది. సరిపోయింది సంబడం, ఇంక ఇంట్లో వాళ్ళకేం పని మనిషికి తేడా ఏముంటుంది అని టిఫిన్ తిని వెళ్ళి సోఫాలో కూర్చుంది మంజుల. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.